హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai Talks 29. ముందు రోజు ఎలాంటి ప్రిపరేషన్ లేకపోయినా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా మనం గోధుమ రవ్వతో దోశలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పిండితో దోశలు చేసుకుంటే చాలా క్రిస్పీగా అలానే టేస్టీగా మెత్తగా కూడా ఉన్నాయి. ముందుగా దోశ పిండి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. గిన్నె తీసుకొని అందులో ఒక 2 కప్స్ ఆఫ్ గోధుమ రవ్వను తీసుకున్నాను. గోధుమ రవ్వను శుభ్రంగా వాటర్ వేసేసుకొని ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్ ఆఫ్ పెరుగు వేసుకోవాలి. నేను 2 కప్స్ తీసుకున్నాను కాబట్టి 1 ఫుల్ కప్ ఆఫ్ పెరుగుని వేసుకున్నాను. మనం నానబెట్టుకోవడానికి వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి 1 కప్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. నేను 2 కప్స్ తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వాటర్ వేసుకొని పెరుగు, రవ్వ, ఈ వాటర్ మూడు మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మొత్తం కలిపేసేసేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకొని నాననివ్వాలి. రవ్వ నానేలోపు మనం చట్నీ తయారు చేసుకుందాం. మిక్సీ జార్ను తీసుకొని అందులో శనగపప్పు వేసుకోవాలి. నేను వేయించిన పచ్చిమిర్చిని వేసుకున్నాను, మీరు పచ్చివైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అందులో ఒక ముక్క కొబ్బరి ముక్క కట్ చేసి వేసుకున్నాను, ఒక చిన్న ముక్క అల్లం ముక్క, అలానే కొంచెం చింతపండు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. లాస్ట్లో తాలింపు వేసేసుకొని చట్నీలో వేసేసాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోయింది. రెడీ చేసుకునే లోపు మనం నానబెట్టిన రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. మిక్సీ జార్ తీసుకొని అందులో మనం నానబెట్టిన రవ్వను మొత్తాన్ని వాటర్తో సహా వేసేసేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నె తీసుకొని పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ సోడా ఉప్పు కూడా వేసుకోండి. వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోవద్దు, సేమ్ కొలత కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే దోశలు రావు సరిగా. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మనకు నచ్చినట్టు దోశలు వేసేసుకోవడమే. చాలా ఎర్రగా అలానే క్రిస్పీగా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. చట్నీతో తింటే చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇంతే అండి, ఎంతో రుచికరమైన instant goduma rava dosa.